Hi everyone, welcome back to our channel. ఈరోజు చూపిస్తున్న షాప్ వచ్చేసి వేదాంత్ ఫ్యాషన్ jewellery అండి. ఇది వచ్చేసి Begumbazar లో అయితే ఉంటుంది. మనం ఉస్మానియా హాస్పిటల్ నుంచి కొంచెం ముందుకైతే రావాలి. వచ్చిన తర్వాత ఒక స్టాచ్యూ ఉంటుంది కదా, స్టాచ్యూ నుంచి మీకు లెఫ్ట్ సైడ్లో ఒక టూ త్రీ షాప్స్ పక్కనే వేదాంత్ ఫ్యాషన్ jewellery అయితే ఉంటుందన్నమాట. వీళ్ళ దగ్గర jewellery స్పెషాలిటీ అన్నమాట. దాంట్లో కూడా అమ్మవారి విగ్రహాలకి సంబంధించిన ప్రతి ఐటెం, చిన్న మన ఐస్ ఉంటాయి కదా, ఐస్ దగ్గర నుంచి faces కానివ్వండి, కిరీటాలు కానివ్వండి, లేదు ముక్కు పుడక, బ్యాంగిల్స్ ప్రతిదీ ఉంటుంది సెట్ అయితే.
హాయ్ మేడం, బాగున్నారా?
హాయ్, బాగున్నాను.
ఏంటి మేడం, faces వచ్చేసి జర్మన్ సిల్వర్లో ఈ టైప్లో వస్తాయి.
ఓకే, జర్మన్ సిల్వర్.
చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ దాకా ఉంది మనకి.
ఓకే,
ఇవ్వండి, ఇట్లా కొప్పుతో వస్తాయి.
ఫేస్ తోటి హెయిర్ కూడా పైన. ఓకే, దానికేమో కిరీటం లాగా వచ్చింది, ఇది హెయిర్ వచ్చేసింది.
ఇవ్వండి.
ఓకే, చాలా బాగుంది.
ఇవి పెద్ద సైజెస్.
ఓకే,
नीचे गया था, ऊपर भेजा होलसेल का होना होना है ये ये होना।
మీకు ఎవరికైనా హోల్సేల్గా కావాలి అంటే కూడా వీళ్ళైతే ఇస్తారండి. హోల్సేల్ తీసుకోవచ్చు, రీటైల్గా కావాలంటే కూడా మీకు ర్యాపిడో కూడా చేస్తారనమాట.
ఇవ్వండి మేడం, jewellery వస్తాయి ఈ టైప్లో.
ఇవన్నీ jewellery. ఓకే, అమ్మవారికి jewellery. ఓకే,
హెవీ లాంటివి అన్నీ అదే ఉంది jewellery.
ఇవన్నీ jewellery కి సంబంధించి. ఓకే, ఇవి కొంచెం సైజ్ చిన్నగా ఉందండి. మనం పెద్దవి చూసాం కదా ఇంతకుముందు, ఇవి కొంచెం సైజ్ పెద్దగా ఉంది. దీంట్లో చిన్న సైజ్ ఒకసారి చూడండి. చిన్నగా పెట్టుకుంటారు కదా అమ్మవారిని, ఎవరైనా పెట్టుకోవాలి అనుకుంటే చిన్న సైజులో కూడా దొరుకుతాయి. ఇవి వచ్చేసి కిరీటాలండి. ఏదైనా దేవునికి కిరీటం పెడతాం కదా, దాంట్లో కూడా సైజుని బట్టి అయితే మనం తీసుకోవచ్చు అనమాట. చిన్న సైజ్, పెద్ద సైజ్ అన్నీ ఉన్నాయి. ఇలా కూడా కావాలి అంటే ఇలా కూడా తీసేసుకోవచ్చు. సింపుల్గా ఉన్నది, చిన్నవి. ఇంకా ఇలా చూడండి, చక్రం టైప్లో అయితే ఉన్నాయి ఇవన్నీ. ఇంకా ఇవి కూడా కిరీటాలే మనకి. దీంట్లోనే డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇది చూడండి, మనకి కిరీటం లాగా వచ్చేసి పక్కన ఇలా వచ్చేసింది అనమాట. చాలా మోడల్స్ ఉంటాయి కదా, కొన్ని కొన్ని అయితే నేను కవర్ చేస్తాను. మీకు ఏదైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. లేదు వీడియో కాల్ సెలెక్ట్ చేసుకుందామంటే వీడియో కాల్ కూడా చేయండి, అన్నీ చూపిస్తారు. ఇంకా చూడండి, అమ్మవారిది బేస్ అంటే ఫేస్ లేకుండా ఉంది ఇక్కడ. మీరు మీకు నచ్చిన ఫేస్ని తీసుకోవచ్చు. ఇంతకుముందు faces కూడా నేను చూపించాను కదా, ఏదైనా తీసుకొని దీన్ని పెట్టుకోవచ్చు అనమాట. ఫుల్ అమ్మవారిది మొత్తం వచ్చేసింది సెట్. ఇంకా మనకి ఏ కలర్ శారీది కావాలంటే ఆ కలర్ శారీది కూడా తీసేసుకోవచ్చు. ఇవి వచ్చేసి కిరీటాలే స్టోన్ వర్క్తో వచ్చేసినాయి అనమాట మనకి. ఇవన్నీ కూడా కిరీటాలలోనే స్టోన్ వర్క్తో అయితే వచ్చేసింది.
ఆగు నాయన, జర ఆయనకు చేస్తున్నా నేను.
డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. హ్యూజ్ కలెక్షన్ అని చెప్పొచ్చు.
फोन नहीं उठा रही, कैसे उन्होंने बहुत देर हो गया बोल रहा वहाँ से।
ఇంకా ఇక్కడ చూడండి వెంకటేశ్వర స్వామి,
ఆగు అన్న, రెండు నిమిషాలు ఫోన్ కలుపుతుంది.
మనకి ఇక్కడ వచ్చేసి హ్యాండ్లో ఫ్లవర్ పట్టుకున్నట్టుగా ఉందండి. చూడండి, ఇవి చిన్న చిన్న సింహాసనం టైప్లో, దీనిపైన మనం దేవుణ్ణి ఉంచవచ్చు. ఇవైనా ఇవైనా. ఇవి చూడండి, మనకి ఇంతకుముందు చూపించాను కదా ఫస్ట్ స్టార్టింగ్లో, దానికంటే కొంచెం పెద్ద సైజులో స్టోన్ వర్క్లో అయితే కిరీటాలు ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి హారాలు, కొంచెం పెద్ద సైజులో కావాలి దేవునికి, కొంచెం పెద్ద పెద్ద దేవుళ్ళకు కొంచెం పెద్ద సైజులో పెడతాం కదా, అలాంటప్పుడు అయితే యూజ్ చేయొచ్చు ఇవన్నీ. ఇవేమో చిన్న హారాలు అండి, హారాల్లోనే మనకి చిన్న సైజు వస్తుంది. ఇంకో బాలాజీకి, వెంకటేశ్వర స్వామికి ఇలా పెడతాం కదా, అలాంటివి కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూడండి, నాగు పాములాగా వచ్చేసింది, పైన విగ్రహాల టైప్లో అయితే ఉంది. కింద ఇది వచ్చేసి మనకి కిరీటం అండి, కిరీటంకి పైన నాగుపాములాగా ఇచ్చేసారనమాట. పెద్ద పెద్దగా ఉన్నాయి చూడండి, ఎంత పెద్దగా ఉన్నాయి.
टाइम नहीं है
ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉందండి చూడండి.
आपका ये हाँ
ఇంకో ఇవి వచ్చేసి పుస్తలండి, మనకి దేవుళ్ళకి కొంచెం పెద్ద సైజులో కూడా పెడతారు కదా, అలాంటప్పుడు తీసుకోవచ్చు.
या मैंने मेरी वाइफ को भेजा, तो वाइफ बोलेगा ऐसा करना नहीं करना, शादी नहीं करनी, से सीधा हैदराबाद भेज दिया।
ఇవి వచ్చేసి హెయిర్ accessories, ఇవన్నీ వచ్చేసి బ్రేస్లెట్స్, కాడర్స్ ఇవి కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర అయితే. ఇక్కడ చూడండి, ఇది అమ్మవారి టోటల్ సెట్ అన్నమాట. టోటల్ సెట్ రెడీ చేసి అయితే ఉంది.
આ લઈ લે ને ખાલી બે
శారీ విత్ హారం అయితే వేశారు. ఇక్కడ చోకర్ టైప్ లో పెట్టేశారు. ఇది ఫేస్ కూడా రెడీ అయి ఉంది మనకి, విత్ హెయిర్ తో సరిగా పెట్టేశారు అనమాట.
તું આ બધા
ఇలా కావాలి అంటే మీరు డైరెక్ట్గా తీసేసుకోవచ్చు. ఇది చూడండి, ఐస్ అమ్మవారికి పెడతారు కదా, దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి చూడండి. ఇది వైట్ అండ్ బ్లాక్ వచ్చేసింది, ఇది సిల్వర్లో బ్లాక్ ఇచ్చారు. దీంట్లోనే చిన్న సైజ్ వైట్ అండ్ బ్లాక్. ఇంకా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇది స్టోన్తో వచ్చేసింది. ఇది వచ్చేసి చిన్న చిన్న అమ్మవార్లకి మనం పెట్టడానికి యూజ్ అవుతుందండి, చైన్స్కి. ఇవేంటి అండి?
కమ్మలు అమ్మవార్లు.
ఓకే, అమ్మవారికి కమ్మలు. ఓకే, మొత్తం అసలు ప్రతిదీ దొరుకుతుంది. ఇది చూడండి, పుస్తమట్టలు, పుస్తలండి, స్టోన్ వర్క్తో అయితే వచ్చేసింది. ఇది ముక్కు పుడక.
ఈ కలర్లో కూడా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. చిన్న సైజులో ఉన్నాయి, పెద్ద సైజులో ఉన్నాయి.
హలో,
ఇక్కడ చూడండి, ఇంతకుముందు నేను ఫేస్ లేకుండా కొన్ని చూపించాను కదా, ఇంకా ఇక్కడ కూడా ఇంకా కొన్ని మోడల్స్ ఉన్నాయి.
બધાના યલો યલો ડ્રાઈવર
మీరు ఇవి డైరెక్ట్గా తీసేసుకొని మళ్ళీ ఫేస్ అయితే వేరే సపరేట్ తీసుకొని jewellery సపరేట్ తీసుకొని పెట్టుకోవాల్సి ఉంటుంది అమ్మవారివి.
સિલ્વરમાં છે. હા, અને જ્યાં વધારે જાય છે, કેટલા લેવા છે મને? I am just please talk with you.
ఇవి వచ్చేసి వడ్డానాలండి.
એમ ના હોય વન વન અહીંયા
ఇంకా కొంచెం పెద్ద సైజులో అమ్మవారిది కావాలి అంటే పెద్ద సైజులో కూడా ఉంది.
નથી, ઊભા રહેતા નથી કોઈ.
ఇంకా ఇక్కడ వచ్చేసి జుమ్కీస్, ప్రతిదీ ఇయర్ రింగ్స్ అయితే అన్ని మోడల్స్లో ఉన్నాయి.
ના, આ યલો બી લઈએ ને. ઓકે, મૂકો. હા, મૂકો. Can you મુझे sorry sorry
ఇది వచ్చేసి బేస్, అమ్మవారిని దీంట్లో కూర్చోబెడతారు కదా, ఇది తామర పువ్వు మోడల్ అయితే వచ్చేసింది. ఇంకా డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయి. ఇలా వచ్చేస్తుందండి మనకి డిస్పోజల్ అయ్యి వాటిని చూపిస్తున్నాను. అలా అటాచ్ చేసి ఇవ్వమంటే మొత్తం చేసి ఇస్తారు.
decoration छोटा में छोटा में
వచ్చేసి ఇంకా ఫ్లవర్స్. ఇక్కడ చూడండి, హెయిర్ accessories కూడా ఉన్నాయి మనకి. హెయిర్కి సంబంధించి డైరెక్ట్ హెయిర్ అమ్మవారి పైన ఇదైతే పెట్టచ్చు.
హలో అన్నా, అరే ఫోన్ ఎత్తుతలేదన్నా.
వచ్చేసి చిన్న చిన్న పెద్ద పెద్ద అన్నీ ఉన్నాయి కిరీటాలు. ఇక్కడ చూడండి ఎంత చిన్నగా ఉందో.
ఒక్క నిమిషం అన్న, నేను అన్నతో మాట్లాడి ఫోన్ చేస్తాను. సేట్కి నంబర్ పంపిస్తున్నాను, ఇది ఒక రెండు నిమిషాలు ఆగు.
ఇవి ఇంతకుముందు చూపించాను కదా పుస్తలు, చిన్న చిన్న కొన్ని మోడల్స్. ఇప్పుడు చూడండి, ఇది చాలా చిన్నగా ఉందండి. దీంట్లోనే మనకి సైజెస్ అయితే సైజెస్ అండ్ డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయన్నమాట. కొన్నిటికి ఫ్లవర్స్ వచ్చాయి, కొన్నిటికి ప్లెయిన్ అయితే వచ్చేసాయి. మీకు ఎలాంటి మోడల్ కావాలంటే అలా బల్క్లో దొరుకుతుందండి. ఇప్పుడు షాప్ పర్పస్లో తీసుకెళ్తారు కదా, వాళ్ళకు కూడా బల్క్లో దొరుకుతుంది. హోల్సేల్ షాప్ కాబట్టి బల్క్లో కూడా తీసుకోవచ్చు.
हाँ
ఇవి వచ్చేసి ముక్కేరా అండి. ముక్కు పుడక ఉంటుంది విత్ ఇలా ఉంటుంది అనమాట. సైడ్కి పెడతారు కదా. సో ఇది
इसका इंफॉर्मेशन नहीं है।
కొంచెం పెద్ద సైజులో అమ్మవారికి పెడితే చాలా బాగుంటుంది. సో పెద్ద సైజులో కూడా దొరుకుతుంది ఇవన్నీ దాంట్లో. ఇంకా మనకి హారాల విషయానికి వస్తే హారాలు కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో అయితే ఉన్నాయి.
What is this big
ఇంకా వన్ గ్రామ్ గోల్డ్ కూడా అమ్మవారికి వేస్తుంటారు కదా, అమ్మవారికి వన్ గ్రామ్ గోల్డ్ వేయడానికి కూడా ఇక్కడ చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ నేను దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. మళ్ళీ ఇది వన్ గ్రామ్ గోల్డ్లో అమ్మవారికి కొంతమంది వేస్తుంటారు కదా, తీసుకెళ్ళొచ్చు. వీళ్ళ దగ్గర ఇవి కూడా ఉంటాయని చూపిస్తున్నాను.
હું શું કહું અનિશા,
టోటల్గా మనకి దేవునికి సంబంధించి ఏదైనా వ్రతం చేసుకున్నా, ఇప్పుడు వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కదా, ప్రతిదీ దొరుకుతుందన్నమాట. చిన్న ఐటమ్స్ నుంచి పెద్ద ఐటమ్స్ వరకు ఏదైనా కావాలి అంటే వీళ్ళనైతే విజిట్ చేయొచ్చు.
టోటల్
ఇంకా ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి యూజ్ఫుల్ వీడియో, ఎందుకంటే అందరి దగ్గర ఈ ఐటమ్స్ అయితే ఉండవు.
ఏది ఇదా? అది మీరు లాస్ట్లో చూస్తారన్నారు కదా.
రెగ్యులర్ ఐటమ్స్ అయితే ఎప్పుడు చూస్తూనే ఉంటాం. ఇప్పుడు jewellery అంటారా, jewellery అందరి దగ్గర దొరుకుతుంది jewellery షాప్కి వెళ్తే. బట్ అమ్మవారికి సంబంధించిన విగ్రహాలకు సంబంధించిన మాత్రం అందరి దగ్గర దొరకదు.
Four thousand five hundred
సో యూజ్ఫుల్ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే వాళ్ళకి షేర్ చేయండి.
twenty four
అలాగే మీకు నచ్చింది వీడియో అనుకుంటే లైక్ కూడా చేయండి.
total bill అయింది అమ్మా.
ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడిది ట్వెల్వ్ ఫిఫ్టీ అయింది, ఇక్కడిది ఎయిటీన్ అదే చెప్తున్నా నీకు.
Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.
ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.